విశ్వవసునామ సంవత్సర తెలుగు పంచాంగాన్ని హర్యానా గవర్నర్ దత్తాత్రేయ ఆవిష్కరించారు. సికింద్రాబాద్లోని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై పంచాంగం ఆవిష్కరించడంతో పాటు తక్షణ సహాయం రక్షణ కవచం పేరుతో ఆపదలో ఉన్న వారిని ఆదుకునే లక్ష్యంతో ఈ సేవా కార్యక్రమాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. ఉగాది నేపథ్యంలో తెలుగు సంవత్సరాది నూతన పంచాంగాన్ని ముందస్తుగా ఆవిష్కరించినట్లు తెలిపారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో గత కొన్నేళ్లుగా సాగుతున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని అన్నారు హర్యానా గవర్నర్ దత్తాత్రేయ.
నేను రామకృష్ణ గారిని మళ్ళీ ఒకసారి వారు చేస్తున్నటువంటి సేవలు మానవ సేవే మాధవ సేవగా భావించి అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే మనము వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సమాజానికి సేవ చేయడానికి, దాంతోపాటు మన యొక్క కార్యక్రమాలను అరవై ఒకటి నుంచి పదకొండు మంది సభ్యులతో ప్రారంభమైనటువంటి ఈ వాసవి క్లబ్ ఈరోజు ఒక లక్ష మందికి వెళ్ళడం ఇది చాలా గొప్ప విషయం అని నేను భావిస్తాను. అంటే సంఘటన ఏర్పాటు చేయడం చాలా కష్టం, గుంపును ఏర్పాటు చేయడం చాలా ఈజీ. ఎవరైనా భోజనం పెడతామంటే అందరూ వచ్చేస్తారు, అది గుంపు. కానీ ఇట్లాంటి వాళ్ళందరినీ సంఘటితపరచాలంటే అది సంఘటన అని, అలాంటి సంఘటన చేస్తున్నటువంటి రామకృష్ణ గారికి వాళ్ళ టీంకు మనసారా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. నేషనల్ మేనేజ్మెంట్ నుంచి పది లక్షల ఆర్థిక సహాయం అందించడం చాలా గొప్ప విషయం.
పంచాంగాన్ని మరి పెద్దలు గౌరవనీయులు హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా తక్షణ సహాయం రక్షణ కవచం అనే ఒక స్కీమ్ని ఈరోజు వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో విద్య, వైద్యం, వ్యాపారం ఈ మూడు విషయాలలో వాసవి ఎవరైనా ఇబ్బంది పడితే వారికి వ్యాపార నిమిత్తం మనం వితౌట్ ఇంట్రెస్ట్ లోన్స్ ఇస్తాము. అదేవిధంగా ఎడ్యుకేషన్ ఫండ్ కూడా ఈ సంవత్సరం కోటి రూపాయలు స్కాలర్షిప్స్ అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా తక్షణ సహాయం రక్షణ కవచం అనే ఒక స్కీమ్ ద్వారా ఆరోగ్యపరంగా ఆర్యవైశ్యులు ఎవరైనా వాసవ్యులు ఎవరైనా ఇబ్బంది పడితే వారి నిమిత్తం సుమారు ఈ సంవత్సరం కోటి రూపాయలు మరి ఒక వెయ్యి మంది గ్రూప్ తయారు చేసి ఇది కూడా ఈరోజు వారి చేతుల మీదుగా.